Yadadri Bhuvanagiri జిల్లా పట్టభద్రుల ఎన్నికల్లో గెలిచిన పల్లా రాజేశ్వరరెడ్డి రాజీనామా చేయడంతో పట్టభద్రుల ఉప ఎన్నికల్లో ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి నన్ను ఆశీర్వదించాలని భువనగిరిలో విలేకరుల సమావేశం నిర్వహించారు PCC general secretary బక్క జడ్సన్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం కేసీఆర్ కుటుంబం 10 సంవత్సరాల్లో చేసిన అవినీతిపై పోరాటం చేయడానికి ఒక గొంతుక కావాలి, ఆ గొంతుక నేనే కావాలి అని ఆయన ఆశిస్తున్నారు.
మీడియా ప్రతినిధులకు నమస్కారం. ప్రమోద్ అన్నకు, జహాంగీర్ అన్నకు, వచ్చిన మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మరి దాదాపు 34 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో క్రియాశీల కార్యకర్తగా మా మిత్రులతో సహా మేమందరం కలిసి పనిచేయడం జరిగింది. ఈరోజు దాదాపు 179 కేసులు తెలంగాణ ప్రభుత్వం పైన, అక్రమాల పైన ఎవిడెన్స్లో సహా ఈడీలో కానీ, ఐటీలో కానీ, సిబిఐలో కానీ, మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ ఎఫర్ట్స్లో కానీ, ఫ్రాడ్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలో కానీ, కేంద్రంలో ఇన్ని సంస్థలు ఉన్నాయని తెలియని సంస్థలలో కూడా కేసులు వేయడం జరిగింది. అంతేకాకుండా ప్రజల్లోకి వీళ్ళు చేసిన అక్రమాలు, land mafia, sand mafia, mining mafia, కల్వకుంట్లలో చేసిన అక్రమాలన్నింటినీ కూడా ప్రజల్లోకి సక్సెస్ఫుల్గా తీసుకువెళ్ళడం జరిగింది. ఏ తెలంగాణ కోసం దాని మీద ఈ అన్ని కేసుల పైన నేను ఎవడి పాలయ్యారో తెలంగాణ అనే ఒక పుస్తకం కూడా ప్రచురం చేసి ప్రజలలో దాదాపు 12,000 మంది పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. ఈరోజు ఇంత లాస్ట్కు వరంగల్ సెంట్రల్ జైలును నేను ప్రపంచ దేశంలో ఎక్కడ కూడా సెంట్రల్ జైలును కుదబెట్టుకున్నది ఏడ చూడలే. వరంగల్ సెంట్రల్ జైలును తెలంగాణ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అని ఇప్పుడు కూడా డిఎంగానే ఉన్నాడు ఆయనను, ఇప్పుడు తీసేస్తారు కావచ్చు ప్రభుత్వం. ఆయనతో సంతకం పెట్టించి సెంట్రల్ జైలును తెలంగాణలో ఎవరు అప్పులు ఇవ్వకుంటే మహారాష్ట్ర పోయి బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో 1050 కోట్ల రూపాయలు అప్పు తెచ్చింది. దాని మీద కూడా అది కూడా మేము ప్రజల దృష్టికి తీసుకొచ్చినాం. ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిందంటే ఇది కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిన ఉద్యమాల వల్ల కాదు, ప్రజల తిరుగుబాటు వల్ల, కాంగ్రెస్ కార్యకర్తల కష్టం, ఈ ఇద్దరు కష్టాలతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
ఈరోజు మేము వచ్చే రోజుల్లో, ఇప్పటి వరకు మేము పార్టీ అధికారం కోసం పనిచేసినాం. 1200 మంది విద్యార్థులు దేనికోసం అయితే తెలంగాణ కోసం చనిపోయినరో, అసూలు బాసిండ్రో, ఆ ఆకాంక్షను నెరవేర్చే విధంగా పూర్వ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం 100% సక్సెస్ అవుతుందని, పథకాలు ఇంప్లిమెంట్ చేయడమే కాదు, కార్యకర్తలను భాగస్వామ్యం ప్రభుత్వంలో చేయడం ఇంపార్టెంట్. ఎవరికైతే ఓటర్తో కనెక్టివిటీ ఉండేనో, ఎవరికైతే ప్రజా సమస్యలపైన కనెక్టివిటీ ఉండేనో వాళ్ళని చేయడం చాలా ఇంపార్టెంట్. ఒక ఎగ్జాంపుల్ చెప్తా నేను. మా వర్ధన్నపేట సొంత నియోజకవర్గంలో నామినేషన్ వేసిన తర్వాత మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి జ్వరం వచ్చి 4 రోజులు రెస్ట్ తీసుకోండు. ఎలక్షన్స్ ముందు ఆయన డబ్బులు TV9 ఏషంలో ఇచ్చిన దుండగులు ఆయన డబ్బంతా ఎత్తుకపోయినా కానీ 19,000 మెజార్టీతో, అది వరకు 90,000 మెజార్టీతో గెలిచిన బీఆర్ఎస్ క్యాండిడేట్ను 19,000తోనే ఓడగొట్టిన ఇదే కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు. ఒక ఎగ్జాంపుల్, స్టేట్లో ఇంతకు మించిన ఎగ్జాంపుల్ ఏది ఉండదు అనుకుంటా. అంటే అంతగా కష్టపడి గెలిపించింది రోజు. కాబట్టి మేము ఈరోజు మేమంతా సమకాలీకులమే, నేను పెద్ద లీడర్ని కాదు. కానీ ఒక అవకాశం ఏంటంటే రేపు వచ్చే పట్టభద్రుల ఎమ్మెల్సీలో ఈ 3 జిల్లాల ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఈ 3 జిల్లాల కలిపి పల్లా రాజేశ్వరరెడ్డి రాజీనామా చేసినటువంటి ఎమ్మెల్సీల నేను పోటీ చేయడానికని మద్దతు కోరుతూ మా మిత్రుల దగ్గరకు వచ్చిన. చాలామంది ఈ ఈ ఈ ఈ కేసులు ప్రభుత్వంలో ఏవైతేనే కేసులు పేపర్స్ బయటికి డాక్యుమెంట్స్ తీసుకొచ్చి బయట పెట్టినో కేసులు వేయడానికి కానీ అనేకమైన జడ్జిమెంట్స్, పాజిటివ్ జడ్జిమెంట్స్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీసుకొచ్చిన అవన్నిటిపైన కూడా ఎవరైతే పనిచేసిందో వాళ్ళందరూ కాలేజ్ స్టూడెంట్స్ కానీ అన్ఎంప్లాయీస్ కానీ వాళ్ళందరూ కూడా ఈసారి మీరు పోటీ చేయాల్సిన అవసరం ఉందని చెప్పింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త తరపున కూడా ఒకళ్ళు మాట్లాడేటోళ్ళు గట్టిగా ఉండాలి, వాళ్ళ న్యాయం చేసే విధంగా ఒక వాయిస్ కావాలి. ఆ గొంతుకను నేనే అవుతానని చెప్పి, నేను కాగలనని చెప్పి విశ్వాసం, నమ్మకం కాంగ్రెస్ కార్యకర్త సమాజంలో మరియు ఎవరైతే ఇప్పటిదాకా దెబ్బతిన్నటువంటి, నష్టపోయినటువంటి జనం ఉన్నారో వాళ్ళ తరపున ఒక వాణి నేను నిలబడతానని చెప్పేసి నేను ఈ భువనగిరికి రావడం జరిగింది. ఈ 3 జిల్లాల ప్రజల మద్దతు ఎక్కడున్నా కానీ మద్దతు నాకు తెలపాలి అని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.